నమస్కారం, JP News కు స్వాగతం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం డిఆర్డీఏ సంఘమిత్ర మండల కార్యాలయాన్ని నెల్లూరు జిల్లా డిఆర్డీఏ ఉన్నత అధికారులు పి భానుప్రసాద్ మరియు బి రవికుమార్ గురువారం నాడు కార్యాలయాన్ని సందర్శించి పలు రకాల రికార్డులను పరిశీలించడం జరిగింది. అనంతరం పి భానుప్రసాద్ విలేకరులతో మాట్లాడుతూ VPRB online training VPO sub అధికారి విజయవాడ నుంచి ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి మండలాలలోని ఏపీఎంలు, ఈఓఏలు, ఏసీలు, సీసీలు వారి యొక్క మండల సమైక్యలో పాల్గొని వీపీఆర్బీలో తీసుకోవాల్సిన చర్యల గురించి సర్ఫ్ ద్వారా వివరించడం జరుగుతుంది. వాటిని రాసుకొని ఈఓఏలు కానీ, సీసీలు కానీ, ఏజెంట్లు కానీ గ్రామ అభివృద్ధి ప్రణాళికను రచించి వాటిని గ్రామ స్థాయిలో గ్రామ సభ జరిగినప్పుడు గ్రామ సభ యొక్క ఆమోదం తీసుకొని వాటిని అమలు చేసేదానికి చర్యలు తీసుకోవడానికి వివరించడానికి ఇక్కడికి రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల సంఘమిత్ర ఇన్ఛార్జ్ ఏపీఎం మాధవి మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రాపూరు మండలంలో నెల్లూరు జిల్లా నుంచి డిఆర్డిఏ తరఫున ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా విపిఆర్పి ట్రైనింగ్ అనేటువంటిది జరుగుతుంది ఆన్లైన్లో. గౌరవ సిఇఓ గారు సర్పు విజయవాడ నుంచి వారు మనకి ఆన్లైన్ ట్రైనింగ్, గూగుల్ ట్రైనింగ్ ఇస్తున్నారు గూగుల్ మీట్లో. సో దానికి సంబంధించి మండలాల్లో కూడా అందరూ విఓఏలు, ఏపీఎంలు, ఏసీలు, సీసీలు వీళ్ళందరూ కూడా వారి యొక్క మండల సమాఖ్య నుంచి అటెండ్ అయ్యి విపిఆర్పిలో తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి వివరించడం జరుగుతుంది సర్పు నుంచి. సో అవన్నీ కూడా మనం నోట్ చేసుకొని విఓఏలు కానీ, సీసీలు కానీ, ఏపీఎంలు కానీ గ్రామ అభివృద్ధి ప్రణాళికను రచించి వాటిని గ్రామ స్థాయిలో గ్రామ సభ జరిగినప్పుడు గ్రామ సభ యొక్క ఆమోదం తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసేదానికి చర్యలు తీసుకునే దాని క్రమంలో ఇప్పుడు ఈరోజు రావడం జరిగింది ఇక్కడికి. సో దీంతో పాటు మనం ఇక్కడ మండల సమాఖ్యలో అకౌంట్స్ అవన్నీ కూడా వెరిఫై చేసేదానికి ఈరోజు మనం ఇక్కడికి చేయడం జరిగింది.